ప్రముఖ నటి సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా తన హెల్త్ పరంగా కెరియర్లో కొంత బ్రేక్ తీసుకున్నప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన హెల్త్ అప్డేట్స్తో పాటు కొత్తగా పాడ్కాస్ట్ని కూడా స్టార్ట్ చేసింది సమంత. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో బిజీగా మారిపోయింది. అయితే సమంత, నాగచైతన్య విడిపోయిన సంగతి తెలిసిందే. 2021లో విడిపోయినప్పటికీ ఇంకా వారి ఫ్యాన్స్ మాత్రం ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నారనడంలో సందేహం లేదు. రీసెంట్గా చేకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. డైవర్స్ తర్వాత నాగచైతన్యని సమంత అన్ఫాలో చేసి తనతో ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేసింది. కానీ ఇతర ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం ఆమె టచ్లోనే ఉంటుంది. రీసెంట్గా రానా దగ్గుబాటి కోసం ఆమె చేసిన పని వైరల్ అవుతోంది. రానా ప్రొడ్యూసర్గా 35 ఇది చిన్న కథ కాదు అనే మూవీని నిర్మించారు. థియేటర్స్లో ఈ సినిమాకి చాలా మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఈ రోజు సమంతతో ఈ సినిమాకి సంబంధించి సౌండ్ ఆఫ్ సక్సెస్ ట్రైలర్ని లాంచ్ చేయించాడు రానా. రానాకి, టీమ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ట్రైలర్ని లాంచ్ చేసింది శామ్. ఆమె చేసిన ఆ పోస్ట్ చూసిన వారు వారి మధ్య ఉన్న బాండింగ్కి ఫిదా అవుతున్నారు. ఇప్పుడు ఫ్యామిలీ కాకపోయినా శామ్ చేసిన పని అందరినీ బాగా ఆకట్టుకుంటోంది.